ప్రపంచంలో పోలియో నిర్మూలనకు కృషి చేసే సంస్థలలో మొదటిది తమ రోటరీ మిడ్ టౌన్ క్లబ్ అని Vijayawada Rotary Club Mid Town president Gudipati Kishore తెలిపారు. చిన్నపిల్లల్లో వచ్చే తలసేమియా వ్యాధికి తమ వంతు సహాయంగా రక్త సేకరణ కేంద్రాలు ఏర్పాటు చేశామని, ఇప్పటికే నూట రెండు మంది చిన్నారులకు రక్తాన్ని అందజేశామన్నారు.
ఓ ప్రముఖ హోటల్ నందు విజయవాడ రోటరీ క్లబ్ మిడ్ టౌన్ నూతన కార్యవర్గ సభ్యులు బాధ్యతలు స్వీకరించే కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో నూతనంగా ఎన్నికైన సభ్యులు రాబోయే కాలంలో చేపట్టబోయే కార్యాచరణపై తీర్మానం చేశారు. ఈ సందర్భంగా విజయవాడ rotary club town president Gudipati Kishore, secretary Battula Sundar Reddy మాట్లాడుతూ రోటరీ మిడ్ టౌన్ క్లబ్ అనేది ప్రపంచవ్యాప్తంగా విస్తరించి ఉందని పేర్కొన్నారు. పోలియో నిర్మూలనకు కృషి చేసే సంస్థలలో మొదటిది తమ రోటరీ మిడ్ టౌన్ క్లబ్ అని చెప్పారు. ఇప్పటి వరకు రోటరీ మిడ్ టౌన్ క్లబ్ ఆధ్వర్యంలో అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించామని, అంతేకాకుండా చిన్నపిల్లల్లో వచ్చే తలసేమియా వ్యాధికి తమ వంతు సహాయంగా రోటరీ మిడ్ క్లబ్ టౌన్ ఆధ్వర్యంలో రక్త సేకరణ కేంద్రాలను ఏర్పాటు చేశామని, ఇప్పటికే నూట రెండు మంది చిన్నారులకు రక్తాన్ని అందజేసినట్లు తెలిపారు. అదేవిధంగా ఫోన్ నెంబర్తో పాటుగా బ్లడ్ గ్రూప్ను కూడా సేవ్ చేసుకోవడం ద్వారా బ్లడ్ గ్రూప్ను సునాయాసంగా గుర్తించవచ్చునని, ఫోన్ నెంబర్తో పాటు బ్లడ్ గ్రూప్ని సేవ్ చేసుకోవాలనే నినాదంతో తాము ముందుకు వెళ్తున్నట్లు తెలిపారు. రాబోయే కాలంలో మరిన్ని సేవా అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. జూలై ఒకటవ తేదీన నూతన కార్యవర్గం బాధ్యతలు స్వీకరించమని, అలాగే ఈ సంవత్సర కాలంలో రోటరీ క్లబ్ మిడ్ టౌన్ ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు చేస్తామని చెప్పారు. అలాగే కృష్ణానదిలో పేరుకుపోయినటువంటి చెత్తను తొలగించే కార్యక్రమాన్ని కూడా తాము చేపట్టనున్నట్లు చెప్పారు. దీనితో పాటు ఆధ్యాత్మిక కార్యక్రమాలను కూడా చేయనున్నట్లు పేర్కొన్నారు. రానున్న కాలంలో రోటరీ క్లబ్ మిడ్ టౌన్ ఆధ్వర్యంలో అనేక సేవా అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహిస్తామని చెప్పారు.
ఈరోజు రోటరీ మిడ్ టౌన్ క్లబ్ ప్రెసిడెంట్గా నన్ను ఎన్నుకున్నారు. సో ఆల్రెడీ జూలై ఫస్ట్ తారీఖు నుంచి మేము మొదలెట్టాం, ఛార్జ్ తీసుకున్నాం. ఇవాళ జూలై ఏడో తారీఖు ఓత్ తీసుకున్నాను. అలానే నా సెక్రటరీగా బత్తుల సుందర్ రెడ్డి, అలానే నా బోర్డు మెంబర్స్ అందరం ఈ రోజు నుంచి ఓత్ తీసుకొని రోటరీ మిడ్ టౌన్ క్లబ్ అనేది వరల్డ్ లార్జెస్ట్ క్లబ్, ప్లానెట్లోనే భూ ప్రపంచంలోనే పెద్ద క్లబ్బు. అలానే పోలియో ఎరాడికేషన్లో మొదటిగా మనం అనుకునే వ్యక్తి ఏదంటే వచ్చేది పోలియో గురించి ఎప్పుడు మాట్లాడినా రోటరీ వాళ్ళే పోలియో నిర్మూలనకి ఎక్కువగా స్పందించారు. అలానే ఫస్ట్ తారీఖున బ్లడ్ డొనేషన్ క్యాంప్ పెట్టాము, నూట రెండు మంది పాల్గొన్నారు. అలానే సమాజంలో ఇంకెన్నో సేవలు ముందు ఈ కొత్త బోర్డు ద్వారా తీర్మానించి బ్లడ్ డొనేషన్ క్యాంప్ ప్రతి వాళ్ళు ఫోన్లో బ్లడ్లో వాళ్ళ బ్లడ్ గ్రూప్ని నోట్ చేసుకోవాలి. మనం కాంటాక్ట్ ఫీడ్ చేసుకున్నప్పుడు పేరుతో పాటు బ్లడ్ గ్రూప్ కూడా కాంటాక్ట్ ఫీడ్ చేసుకోవాలి. అదే నినాదంతో rotary mid town club first నినాదంతో ముందుకెళ్తున్నాం. అలానే రానున్న రోజుల్లో ఇంకో ఎన్నో కార్యక్రమాలు చేసి మిడ్ టౌన్ స్థాయిని ఇంకా పెంచే విధంగా నేను, మా సెక్రటరీ గారు, అలానే బోర్డు మెంబర్స్ అందరూ ముందుకెళ్తామని చెప్తున్నాను. అలానే ఈరోజు వచ్చేసిన అందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you so much.
పేరు బత్తుల సుందర్ రెడ్డి. నేను రోటరీ మిడ్ టౌన్ విజయవాడ క్లబ్కి సెక్రటరీగా ఎన్నుకోబడ్డాను. ఈరోజు మా ప్రెసిడెంట్ గుడిపాటి కిషోర్ గారు మరియు సెక్రటరీగా నాది ఇన్స్టాలేషన్ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈ కార్యక్రమానికి డాక్టర్ వెంకటేశ్వరరావు గారు, డిస్ట్రిక్ట్ గవర్నర్ గారు విచ్చేశారు. అలాగే పాస్ట్ ఆర్ఐ డైరెక్టర్ ఏఎస్ వెంకటేశ్వరరావు గారు కూడా ఈ కార్యక్రమానికి విచ్చేశారు. ఈరోజు చాలా ఆహ్లాదకరంగా మా Rotarians, board members, star supporters, proud supporters అందరూ ఈ కార్యక్రమానికి విచ్చేసి ఈ బాగా జయప్రదం చేశారు. అలాగే రాబో రానున్న రోజుల్లో ఎన్నో సర్వీస్ సేవా కార్యక్రమాలు నీడీ పీపుల్కి చేసి ఈ రోటరీని ముందుకు తీసుకెళ్తామని కోరుతున్నాము. రోటరీ అంటే సర్వీస్, సర్వీస్ అంటే రోటరీ నినాదంతో మేము ముందుకు వెళ్తాము. Thank you for.
అందరికీ నమస్కారం. నా పేరు పార్థసారథి అండి. నేను రోటరీ మిడ్ టౌన్ విజయవాడ నుంచి. ఈ మిడ్ టౌన్ విజయవాడ ముప్పై మూడు మందితో స్టార్ట్ అయింది పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో. అలాగా దినదినాభివృద్ధి చెందుతూ ఇప్పటికీ మేము ఎనిమిది వందల నలభై మంది సభ్యులు ఈ rotary club of Vijayawada mid టౌన్లో ఉన్నాం. ఎనిమిది వందల నలభై మంది సభ్యులు కూడా మన విజయవాడలో రకరకాల ప్రొఫెషన్స్, బిజినెస్ మెన్స్ అవ్వచ్చు, డాక్టర్స్ అవ్వచ్చు, లాయర్స్ అవ్వచ్చు, రకరకాల ప్రొఫెషన్స్ నుంచి మేమందరం కూడా కుటుంబ సభ్యులతో పాటు ఈ క్లబ్లో ఉండి ఎన్నో సేవా కార్యక్రమాలు గత నలభై ఒక్క సంవత్సరాలుగా చేసుకుంటూ వస్తున్నాము. అలాగే ఈ సంవత్సరం కూడా ప్రతి సంవత్సరం రోటరీలో ఉన్న కష్టం ఏంటంటే ప్రతి సంవత్సరం ఒక కొత్త లీడర్షిప్ వస్తుందండి. అలాగే ఈ సంవత్సరం మన ప్రెసిడెంట్ గుడిపాటి కిషోర్ గారు, సెక్రటరీ మన బత్తుల సుందర్రెడ్డి గారు ఈ టీంతో పాటు ఈ సంవత్సరం టేక్ ఛార్జ్ తీసుకున్నారు.